రెవెన్యూ శాఖ ప్రజలకు ఎన్నో విధాలుగా సేవలు అందజేస్తోందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. రెవెన్యూ డేని పురస్కరించుకుని ప్రకాశం జిల్లాలోని రెవెన్యూ ఉద్యోగులు శుక్రవారం ఒంగోలు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఒంగోలులోని మినీ స్టేడియం వద్ద జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో జిల్లా రెవెన్యూ అధికారి ఓబులేషు, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు పిన్నిక మధుసూదనరావు, పెద్ద సంఖ్యలో రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు. మినీ స్టేడియం వద్ద ప్రారంభమైన ర్యాలీ రిమ్స్ రాజధాని సెంటర్, నెల్లూరు బస్టాండ్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ప్రజలకు రెవెన్యూ శాఖ అందజేస్తున్న సేవల గురించి అవగాహన కల్పించాలన్నారు. ప్రజలు రెవెన్యూ శాఖ ద్వారా ఎటువంటి సేవలు కోరుకుంటున్నారో తెలుసుకోవాలన్నారు. 1786వ సంవత్సరంలో రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేసిన రోజును రెవెన్యూ డేగా జరుపుకుంటున్నామన్నారు.
మీ అందరూ కూడా కొంచెం గట్టిగా పలకవలసిందిగా కోరుతున్నాం. అందుకే ఈ ప్రాక్టీసు మళ్ళీ.
Mother of all departments.
That is revenue department.
Mother of all departments.
That is revenue department.
Thank you అండి.
స్పెషల్ వాక్ ర్యాలీకి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారు శ్రీమతి తమీమా గారు వారిని అనుసరించారు ఒంగోలు ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీప్రసన్న గారు. గౌరవ వేయాలన్నా,
సమాజానికి అండగా నిలవాలన్నా, సమాజానికి అండగా నిలవాలన్నా,
అడుగు ముందుకు వేయాలన్నా, చెయ్యెత్తి జైకొట్టు రెవెన్యూ సోదరా,
బాధ్యతగా వ్యవహరించు రెవెన్యూ సోదరా.
Thank you madam. Madam గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. Thank you madam. మరి స్లోగన్లు ఇవ్వాల్సిందిగా జయలక్ష్మి గారిని, అదేవిధంగా రూరల్ సర్వేయర్ గారు విష్ణు గారిని కోరుతున్నాం.
రెవెన్యూ సేవ రెవెన్యూ సేవ, పౌర సేవకే పట్టం.
ప్రజా సేవ. రెవెన్యూ సేవే లక్ష్యం.
పౌర సేవకే పట్టం.
రెవెన్యూ సేవే లక్ష్యం.
ప్రజా ప్రభుత్వ సారథి.
రెవెన్యూ శాఖ రథ సారథి.
ప్రభుత్వ ప్రజా ప్రభుత్వ సారథి.
రెవెన్యూ శాఖ రథ సారథి.
అడుగు ముందుకు వెయ్యాలన్నా,
సమాజానికి అండగా నిలవాలన్నా,
రెవెన్యూ సోదర. రెవెన్యూ సేవ.
అప్పటిదాకా మనం లెఫ్ట్ సైడ్ లోనే పోదాం. దయచేసి ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, మనకి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం. మీరు మాత్రం మీకు చెప్పే టైం ఉండదు, లెఫ్ట్ సైడ్ నడవండి. రైట్ సైడ్ వెహికల్స్ వస్తుంటాయి. మేము ఇటువైపు టంగుటూరు తహసీల్దార్ గారు మేము రోడ్డు అంటా ఉంటాం. మీరు దయచేసి లెఫ్ట్ సైడ్ ఉండాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ 20th revenue డేగా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరికీ, సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెవెన్యూ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్న సేవల్ని గురించి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించడం, అదేవిధంగా వారి నుంచి ఇంకా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తున్న సేవల్ని ఎంత మెరుగుపరచగలుగుతామని వారి నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి సేవల్ని ఇస్తున్న రిటైర్డ్ అయిన సిబ్బందిని, ఆఫీసర్స్ని గుర్తించి వారికి ప్రోత్సహించడం అన్న ఉద్దేశంతో జరుపుకుంటున్నాము. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ 1786లో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని స్థాపించే రోజునే మనం రెవెన్యూ డేగా జరుపుకుంటున్నాము. ఈ డేలో మన ప్రకాశం జిల్లాలో ఉన్న అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సిబ్బందికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మన ప్రకాశం జిల్లా ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.